హాయ్, గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కేంద్ర బడ్జెట్ గురించి ఒక లుక్ వేయండి. సాధారణంగా మనము బడ్జెట్ అంటే ఎక్కువ సంఖ్యలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ బడ్జెట్ నుంచి రెండు లేదా మూడు మార్కులు రావచ్చు. సో ఈ మా మూడు మార్కులు కావాలనుకుంటే ప్రిపేర్ అవుదాం, లేదనుకుంటే గినా వదిలేసి లైట్ తీసుకోండి. ముఖ్యంగా గ్యారెంటీ వస్తుంది. అంటే నేనేం పెద్ద మేధావిని కాదు. సో నాకు తెలిసిన ఇంపార్టెంట్ ఈ యాంగిల్లో ఇవి ఇంపార్టెంట్. అంటే బడ్జెట్ అంటే మొత్తం అంతా చెప్ప చూ మనము చెప్పుకోకుండా కేవలం గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ పడే ఛాన్స్ ఉన్నట్టు మాత్రమే నాకు తెలిసిన అంతలో, నాకు తెలిసిన పరిజ్ఞానంలో మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈ బడ్జెట్లో ఈ ట్యాబ్ అంటే అందరికీ ఒకప్పుడు పేపర్లు ఇచ్చేవాళ్ళు, అట్లా కాకుండా ట్యాబ్ ఇచ్చి చూసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బడ్జెట్ నుంచి ట్యాబ్ల ద్వారా బడ్జెట్ అంటే సభ్యులకి ఇచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏమంటే బిట్ ఏ విధంగా రావచ్చు బడ్జెట్ అంటే, సాధారణంగా ఏ పథకానికి ఎంత కేటాయించాలని group three, group four, panchayat secretary లాంటి ఉద్యోగాలు అడుగుతారు. అంటే ఈ పథకము ఎంత కేటాయించినారని. గ్రూప్ టూలో కొద్దిగా అనాలిసిస్ చేసి అడిగే ఛాన్స్ ఉంది. అంటే కొంచెం వివాదం అంటే వ్యవసాయ రంగము ఎట్లా ఉంది, చిన్న పరిశ్రమలు ఏ విధంగా ఉన్నాయి, లేకపోతే సర్వీస్ రంగానికి ఎంత కేటాయించినారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనము డిస్కషన్ చేయాలి. సో ఇవంతా కొంచెం లాంగ్ ప్రాసెస్. బిట్స్ పడే పాయింట్స్ వచ్చి నేను చెప్పబోయేది ఏమంటే, ముఖ్యంగా పూర్వోదయ అన్నారు. మన ఆంధ్రప్రదేశ్కి పదహైదు వేల కోట్లు నిధులు ఇస్తున్నారా అప్పులు ఇస్తున్నారా అనేది బాగా ఆలోచించండి. పదహైదు వేల కోట్లు ప్రపంచ ద్వారా ప్రపంచ బ్యాంకు ద్వారా ఇప్పిస్తామని మాత్రమే చెప్పడం జరిగింది. అంటే అది అప్పు, మనమేమో నిధులు గ్రాంట్లు అని అనుకున్నాము. అది ఈనాడు పేపర్లో వచ్చింది, క్షుణ్ణంగా చదివినాను. ఇక ముఖ్యంగా మనకు పోతే ఇక్కడ నేను ఈనాడు పేపర్ ఫాలో అయ్యి కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా ఇది గమనించండి. ఇక కొన్ని క్యాన్సర్ ఔషధాలకు ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగింది. ఆ క్యాన్సర్ ఔషధాలు కొన్ని నోరు తిరగని పదాలు ఉంటాయి, అది బాగా గుర్తుపెట్టుకోవాలా. మూడే మూడు ఔషధాలు ఉన్నాయండి. ట్రస్ట్ జుమాటు, డెరాక్స్ డెకాను, ఓసి మెడెనిట్, డ్యూరాలు. అంటే ఇవన్నీ నోరు తిరగవు. ఒకవేళ బిట్ అడిగితే ఈ విధంగా అడగచ్చు, ఔషధాల్లో ఏ ఔషధాలకు మనకు తగ్గింపించినారని అది ఒక అడగచ్చు. ఇకపోతే మనకు గవర్నమెంట్కి డబ్బులు ఎట్లా వస్తున్నాయి ఎట్లా పోతున్నాయి అనేది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. రూపాయి రాక రూపాయి పోక అంటే మనము ఎక్కువగా దేంట్లో వస్తుంది అనేది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. నేను మీకు చెప్పబోతున్నాను. అంటే ఓన్లీ పాయింట్ బిట్ వస్తుంది అనే ఉద్దేశంతోనే మీకు చెప్తున్నాను. ఇక్కడ రూపాయి రాక రూపాయి పోక అనేది ఉందండి. ఎక్కడ వస్తుంది ఏమి అనేది బాగా చూసుకుంటా ఉండండి. రూపాయి రా ఇప్పుడు చూడండి, అప్పులు అంటే మనం ఎప్పుడు కూడా డబ్బులు బడ్జెట్లో అప్పుల ద్వారా ఇరవై ఏడు పైసలు వస్తుంటే కనుక ఆదాయ పన్ను పంతొమ్మిది, జిఎస్టీ ఇతర పన్నులు పద్దెనిమిది. అంటే మనకు డబ్బులు వచ్చేది బడ్జెట్లో ఎక్కువగా దేని నుంచి వస్తాయంటే అప్పులు కాకోకుండా ఆదాయ పన్ను అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక జిఎస్టీ నుంచి నెక్స్ట్ తర్వాత దాని తర్వాత కార్పొరేట్ పన్ను అంటే మనకు డబ్బులు వచ్చేటివి. ఇక ఆ డబ్బులు ఎట్లా ఖర్చు పెడుతున్నాం ఎక్కువగా అంటే కనుక మనకు కేంద్ర రాష్ట్రాలకి పన్నులు వాటా ఇస్తుందండి ఇరవై ఒక్క ఇరవై ఒక్క పైసలు. దాని తర్వాత నెక్స్ట్ బాగా చూసుకుంటే కనుక పంతొమ్మిది అంటే వడ్డీ చెల్లింపులకే పోతూ ఉంది. ఇంకా కేంద్ర పథకాలకు పదహారు శాతం అనేది కూడా మనము పదహారు పైసలు గుర్తుపెట్టుకోండి. రాయితీలకు ఆరు శాతం. సో ఈ ఏరియాలో బిట్టు పడవచ్చు. ఇది బాగా మీరు చూసుకోండి. అంటే ఈ ఈ యాంగిల్లో బిట్టు పడవచ్చు. అంటే ఇప్పుడు మనకు డబ్బులు ఎట్లా వస్తున్నాయి, వచ్చే దాంట్లో అప్పులు చేస్తున్నామా, దాని తర్వాత పన్నుల ద్వారా వస్తున్నాయని కూడా ఒక కన్ను వేసిందల్లా. ఇక రూపాయి పోక అంటే మేము గవర్నమెంట్ పథకాలకి ఎంత పెడుతున్నాం, పన్నులకి అంటే కేంద్రము రాష్ట్రాలకి పన్నుల నుంచి ఎంత ట్రాన్స్ఫర్ చేస్తున్నది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే అంటే లైన్ టు లైన్ ఏం చెప్పలేదు, మీకు కాబట్టి పేపర్ డౌన్లోడ్ చేసుకున్నా చూడండి, లేదా నా వీడియోని స్లోగా చేసుకున్నా చూడండి. ఇకపోతే స్వచ్ఛ భారత్కు ఐదు వేల కోట్లు అన్నారండి, ఇది కూడా బిట్టు పడే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇంకా వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగంలో వీళ్ళు మెయిన్ పాయింట్స్ ఏం చెప్తున్నారంటే ఆత్మనిర్భర భారత్ అంటే వచ్చే రెండేళ్ళలో కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయం గురించి మనము తెలియజేస్తాం. ప్రకృతి వ్యవసాయాన్ని తీసుకురావాలంటే కోటి కోటి మంది రైతులు రెండేళ్ళు అని గుర్తుపెట్టుకోండి. అడిగితే ఎంతమంది రైతులు లేకపోతే రెండేళ్ళలో సేంద్రియ వ్యవసాయం లేదా ప్రకృతి వ్యవసాయం అని చెప్పడం జరిగింది. అలాగే డిజిటల్ పంటల సర్వే అంటే ఈ ఎక్కడ పంట పండుతుంది ఏమి డిజిటల్ ద్వారా నాలుగు వందల జిల్లాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే సహకార విధానాన్ని అంటే కిసాన్ జన సమర్థ్ ఆధారిత కిసాన్ క్రెడిట్ కార్డులను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సహకార విధానంలో కిసాన్ క్రెడిట్ కార్డులను కూడా ఆ సహకార విధానాన్ని కూడా వీళ్ళు అవలంబిస్తున్నారు. అలాగే ఈ జలవనరులకు నమామి గంగే మిషన్కు కూడా అటల్ భూజల్ భూజల్ యోజన అంటే బీహార్లో కోసి అస్సాంలోని బ్రహ్మపుత్ర నదులు ప్రాజెక్టులు కూడా ఈ దీని ద్వారా నిధులు కేటాయించింది. అంటే ఎంత నిధులు కేటాయించింది అనేది మనము పథకాల వారిగా చూసుకుంటాం. అట్లా కాకుండా జస్ట్ ఏ నదులకి ఇంపార్టెన్స్ ఇచ్చింది అనేది ఇక్కడ కొంచెం కీలకం. అంటే బీహార్లో కోసి అస్సాంలో బ్రహ్మపుత్ర. ఇక్కడ పాయింట్స్ డేటా అనేది ఇవి ఇంపార్టెంటే, బట్ అయితే అప్పుడప్పుడు ఇట్లా నదులు కూడా పథకాల పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇక చెప్పొచ్చేది ఏమంటే ముఖ్యంగా పూర్వోదయం అని తీర ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలను మేము అభివృద్ధి చేస్తాము అని మన ఆంధ్రప్రదేశ్ కూడా పెట్ పెట్టుకొని చెప్పడం జరిగింది. ఈ తూర్పు తీరంలో ఏ రాష్ట్రాలు వస్తాయనేది కూడా బాగా చూసుకోండి. అంటే రాష్ట్రాలు లేనిది రాష్ట్రాలు ఉన్నది కూడా అడగచ్చు, లేదా అడుక్కుంటా కూడా పోవచ్చు. ఇంకా సో ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని వీలైతే పేపర్లోనూ రాసుకోండి, బాగానే ఉంటుంది. ఇక ముఖ్యంగా జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ అని ఒక పథకం ఉంది. అంటే రెగ్యులర్గా పేపర్ చదివే వాళ్ళకైతే ఇది నోటెడ్గా ఉంటుంది. ఇటువంటి పథకాలు అప్పుడప్పుడు మనకి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. అలాగే ప్రధానమంత్రి ఆది ఆదర్శ గ్రామ యోజన అనే పథకం కూడా ఉంది. సో ఈ పథకం కూడా ఏమి దేనికి ఉపయోగపడుతుంది కూడా చూసుకోండి. ఇది పార్ట్ వన్. నా వీడియో ఇది ఏమన్నా ఒక ఐదు వందల మంది అన్నా చూస్తే నెక్స్ట్ పార్ట్ టూ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది పార్ట్ వన్ అండి. ఎక్కువ లెంత్ ఉంటే బాగుండదు. దీని వ్యూస్ని బట్టి నెక్స్ట్ వీడియో చేస్తాను. నచ్చితే కానీ లైక్ చేయండి. మీ simhapraveenkumar. Thank.